Hi friends, welcome back to our channel Shaik's vlogs. ఈ వీడియో రమజాన్ స్పెషల్ అండి. రమజాన్ అయితే స్టార్ట్ అయిపోయింది. కొంతమందికి roza ఎలా ఉంటుంది, ఎలా స్టార్ట్ చేస్తారో అని తెలియదు. ఎలా ఉంటుందో నేను ఇన్ డీటెయిల్గా చెప్తాను. I hope మీకు చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. లాస్ట్ టెన్ డేస్ గురించి అయితే చాలా స్పెషల్ అన్నమాట. నేను లాస్ట్లో చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా వినండి. నేను ఆల్మోస్ట్ అంతా చెప్పడానికి ట్రై చేస్తాను. ముస్లిమ్స్కి ఈ మంత్ అంటే చాలా స్పెషల్, ఏదో తెలియని ఆనందం. రేపు roza అనగా ఈరోజు నైట్ చంద్రుడిని చూస్తామండి. అప్పటి నుండి రమజాన్ స్టార్ట్ అని నమ్ముతాము. ఇంకా పొద్దున్నే టూ థర్టీ టు త్రీకి లేచి ఫుడ్ ప్రిపేర్ చేసుకొని ఫోర్ టు ఫోర్ థర్టీ కల్లా తినడం మొత్తం పూర్తి చేసుకోవాలి. ఆ తరువాత ఫైవ్కి నమాజ్ చేసుకోవాలి. అప్పటి నుండి fasting స్టార్ట్. మధ్యలో నీరు కూడా తాగకూడదు. రంజాన్లో roza ఎంత పవర్ఫుల్ అంటే లాస్ట్ త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి రమజాన్ ఎండాకాలంలో వచ్చినా సరే అసలు దాహం కానీ ఆకలి కానీ వెయ్యవు. పొద్దున్న ఐదు నుండి సాయంత్రం ఏడు వరకు fasting కంటిన్యూ అవుతుంది. ఆ తరువాత iftarకి ఫ్రూట్స్ తిని ఆ roza బ్రేక్ చేసి నమాజ్ చదువుకున్నాము. మోర్ దాన్ ట్వెల్వ్ అవర్స్ నీళ్లు తాగకుండా ఉండడం అంటే మామూలు విషయం కాదు. అలానే థర్టీ డేస్ fasting ఉంటాము. లాస్ట్ టెన్ డేస్లో ఐదు పెద్ద రాత్రులు ఉంటాయి. ఆ రోజుల్లో నైట్ మొత్తం నమాజ్ చదువుకుంటూ అల్లాకి జిక్ర్ చేసుకుంటూ ఉంటాము. ఆ పది రోజులు అంటే నాకు ఇంకా ఇంకా ఇష్టం. మ్యాజిక్ డేస్ అబ్బా. నైట్ టైం ఆఫ్టర్ టెన్కి అలా మగవాళ్ళైతే మస్జిద్కి వెళ్తారు, అది మ్యాక్సిమం అందరికీ తెలుసు. ఆడవాళ్ళు మాత్రం ఒక గ్రూప్గా ఫామ్ అయ్యి అందరూ ఒకేసారి నమాజ్ చదువుకుంటాం. రంజాన్లో మెయిన్ ఖురాన్. ఖురాన్ చదువుతుంటే ఎంత హాయిగా ఉంటుందో మాటల్లో చెప్పలేను. హ మధ్యలో నిద్ర రాకుండా టీ బ్రేక్ కూడా ఉంటుందండోయ్. అలాగే స్వీట్స్ తింటూ కొంతమంది ఖురాన్, ఇంకొంతమంది జిక్ర్ చేస్తూ అలాగే మార్నింగ్ త్రీ వరకు జాగారం చేస్తాం. రమజాన్ మంత్లో వన్ టైం ఖురాన్ చదివితే సెవెంటీ టైమ్స్ చదివినట్టంట. కొంతమంది ఉంటారు నార్మల్ లెవెన్ మంత్స్లో నమాజ్ ఖురాన్ చదవరు. రమజాన్ మంత్ ఒక్కటి వాళ్ళు నమాజ్ ఖురాన్ చదివితే ఇన్షాల్లా వాళ్ళు కంటిన్యూ చేస్తూనే ఉంటారు. మాకు లాస్ట్ టెన్ డేస్లో ఐదు పెద్ద రాత్రులు, ఐదు పూటలు ఉంటాయన్నమాట. ఆ ఐదు రాత్రుల్లో నాలుగవ రాత్రి మెయిన్. ఆ రోజే మాకు రియల్ పండుగ. రమజాన్ మంత్ మాకు మంచి దారిలో తీసుకుపోతుంది. ఇది నిజమండి. ఇన్షాల్లా అల్హమ్దులిల్లా మా దువాస్ అన్నీ తీర్చే మంత్. మరి నార్మల్ డేస్లో తీరవా అంటారా? మంచి మనసుతో కోరుకుంటే అల్లా వాళ్ళ దువా ఎప్పుడూ వింటాడు. కానీ ఈ మంత్ చాలా స్పెషల్. అల్లా పైన ఎంత భక్తి అంటే roza ఉన్నప్పుడు ఎవరు చూడకుండా నీళ్లు తాగొచ్చు, ఏమైనా తినచ్చు. కానీ ఎవ్వరు కూడా అలా చేయరు.
స్టార్ట్ చేసిన కాడ నుంచి ఎండ్ చేసే వరకు కూడా శ్రద్ధగా అలానే ఉంటాం. ఒక్క విషయం అండి, ఇది ఏదో మా రిలీజియన్ గొప్ప అనడం లేదు. హిందూస్ కూడా ఉపవాసాలు ఉంటారు, వారు కూడా శ్రద్ధతో పూజలు చేస్తారు. క్రిస్టియన్స్ కూడా అంతే. ఎవ్వరిని తక్కువ చేయడం లేదు. మేము హిందూస్ అయినా, ముస్లిమ్స్ అయినా, క్రిస్టియన్స్ అయినా we all are Indians కదా, ఏమంటారు? అండ్ నాకు కూడా ఫెస్టివల్స్ గురించి తెలుసుకోవాలని ఉంది. మరి మీ ఫేవరెట్ ఫెస్టివల్ ఏదో కామెంట్ చేయండి. ఏమైనా తప్పు మాట్లాడి ఉంటే సారీ. మీకు ఈ వీడియోతో కొంతైనా ఇన్ఫర్మేషన్ దొరికింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఎన్నో వీడియోల కోసం స్టే ట్యూన్డ్. అంతవరకు బాయ్.